అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
Welcome to sumantv. నేను మీ sumantv Nag. Kolkata ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే ఎప్పుడెప్పుడు తుది తీర్పు వస్తుందా అని ఎదురు చూసినటువంటి వాళ్ళే ఉన్నారు. వారందరూ కూడా నేను హైకోర్టు అడ్వకేట్ అలగరి రవీంద్రనాథ్ గారు చేసినటువంటి వీడియోస్ కింద, అంటే ఏ వీడియో చేసినా కూడా డాక్టర్ కేసు ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కదా. సో దానికి సంబంధించినటువంటి తుది తీర్పు ఈరోజు కోర్టు నుంచి రావటం జరిగింది. అయితే పూర్తి అప్డేట్స్ ఏంటి, ఏ విధంగా ఉంది, ఎలాంటి శిక్ష పడే అవకాశం ఉంది అనేది ఈరోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగరి రవీంద్రనాథ్ గారు ఉన్నారు. అది వారి మాటలో అంటే తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
సరే, ఎప్పుడెప్పుడా అని దేశం మొత్తం యావత్ దేశం ఎదురు చూసింది సార్ కోల్కతా ఇన్సిడెంట్ గురించి సంబంధించి. అయితే ఇందులో ప్రధానంగా మనం మాట్లాడుకోవాల్సింది అక్కడున్న డాక్టర్స్. అసలు వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పడంలో ఏమాత్రం డౌట్ లేదు. ఇన్ని రోజులుగా ఒక ఉద్యమంలాగా చేసి వాళ్ళ ఆ జస్టిస్ మాకు కావాలి అని వాళ్ళ కంటి ముందు చూసినటువంటి ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఆ జడ్జిమెంట్ కోసం చూసింది ప్రతి ఒక్కరూ కూడా హర్షిస్తున్నారు. అండ్ అక్కడ చాలామంది కూడా సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు, గవర్నమెంట్కి స్పెషల్ thanks అని చెప్పేసి పూర్తి వివరాలు ఏంటి సార్, అసలు ఈరోజు ఏం జరిగింది కోర్టులో?
162 రోజుల సుదీర్ఘ విచారణ తర్వాత, అంటే ఈ సంఘటన జరిగిన తర్వాత ఆగస్టు 9 ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో హత్య అత్యాచారానికి సంబంధించి ఏదైతే దుర్ఘటన జరిగిందో దానికి సంబంధించి 162 రోజుల తర్వాత, అంటే ఆగస్టు 10వ తారీఖు నాడు ఇతను అరెస్ట్ చేశారు సంజయ్ రాయ్ని. ఇంక అక్కడి నుంచి రకరకాల పరిణామాలు చోటు చేసుకున్నాయి. నవంబర్ 12 నుంచి కంప్లీట్గా ఇన్ హౌస్ కెమెరాలో కంప్లీట్గా సుదీర్ఘ విచారణ జరిగింది. ఇక్కడ అనిర్బన్ దాస్ గారు చేసినటువంటి సెల్డా హైకోర్టులో ఈ విచారణ ఈరోజు ఖచ్చితంగా సంజయ్ రాయ్కి ప్రధాన దోషిగా కన్ఫర్మేషన్ చేస్తూ ఈరోజు ఒక తుది తీర్పును వెలువడిస్తారని చెప్పి యావత్ దేశం కూడా ఎదురు చూసిన పరిస్థితి వచ్చింది. అయితే చిట్ట చివరగా ఈ రోజు జరిగిన సంఘటన మీతో నేను షేర్ చేసుకున్న ప్రయత్నం చేస్తాను నాగరాజ్ గారు. ఉదయం 10:30 పూర్తిగా 300 మంది పూర్తిగా అంటే కాప్స్ పోలీసుల యొక్క భద్రతా వలయం మధ్య సంజయ్ రాయ్ని అక్కడ జైలు నుంచి కంప్లీట్గా కోర్టులోకి సెల్డా హైకోర్టుకు ప్రవేశపెట్టడం జరిగింది. అయితే చాలా కట్టుదిట్టమైన భద్రత మీద తీసుకొచ్చారు. కొన్ని వందల వేల మంది అక్కడ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ నుంచి చేసినటువంటి నిరసనకారులు, వైద్యులు, టెక్నికల్, నాన్ టెక్నికల్ స్టాఫ్, ప్రజలందరూ కూడా ఎంటైర్ ఆ ప్రదేశం చూస్తుంటే నేషనల్ మీడియా, లోకల్ మీడియా కంప్లీట్గా జరగబోతున్న ఈ రోజు ఖచ్చితంగా ఆయనకి మరణశిక్ష ఇస్తారని చెప్పి, ఎందుకంటే ఆ జనవరి 9 జరిగినటువంటి విషయంలో జరిగింది ఏంటంటే సిబిఐ కోర్టు ఖచ్చితంగా ఈ దోషికి మరణశిక్ష విధించమని చెప్పి ఒక రిక్విజిషన్ పెట్టారు. దీని మీద తుది తీర్పు ఈరోజు వెలువరిస్తామని చెప్పి మన జస్టిస్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ సంఘటన ఈరోజు ఖచ్చితంగా న్యూస్ వస్తుంది అనుకున్నారు. లోపల 10:30 సందర్భంలో ఇతను లోపలికి ప్రవేశించిన సందర్భంలో మాత్రం చాలా ఉత్కంఠమైన వాతావరణం అక్కడ కనిపించింది. ముఖ్యంగా స్టేట్ గవర్నమెంట్, లోకల్ పోలీసులు కావచ్చు, సెంట్రల్ డిపార్ట్మెంట్ పోలీసు అందరూ కూడా పూర్తి భద్రతా వలయం మధ్య లోపలికి వెళ్ళడం జరిగింది. లోపలికి సంజయ్ రాయ్లో కూడా ఏదో అపరాధ భావన మాత్రం కొంత కనిపించింది మనం విజువల్స్ చూసినప్పటికీ. లోపలికి వెళ్ళిన తర్వాత ఇన్ హౌస్ కెమెరాలో జరిగిన సంఘటన ఏంటంటే ఇక్కడ చర్చ వరకు తుది తీర్పు ఇచ్చే ముందుగా సంజయ్ రాయ్ని కూడా అడగడం జరిగింది. ఇక్కడ సంజయ్ రాయ్ మాట్లాడిన మాటలు చాలా కీలకమైన అంశాలుగా మారడం జరిగింది. నేను ఈ నేరం చెయ్యలేదు, ఈ నేరంలో నేను కాకుండా చాలామంది ప్రమేయం ఉంది, ప్రధానంగా ఒక ఐపీఎస్ ఆఫీసరు ఒక ఇంపార్టెంట్ కీ రోల్ ప్రవర్తించాడు, నేను నిజాయితీగా చెప్తున్నాను, నా మెడలో ఎప్పుడు కూడా రుద్రాక్ష నేను వేసుకుని తిరుగుతుంటాను. ఈ రుద్రాక్ష నేను నిజంగా ఆ సంఘటన నేనే నేరం చేసిన వాడినైతే నాతో పాటు రుద్రాక్ష ఎట్టి పరిస్థితుల్లో తెగి ఉండేది, రుద్రాక్ష తెగలేదు కాబట్టి నేను ఇన్నోసెంట్ పర్సన్ని, నా గోడు కూడా వినండి అని తుది తీర్పు ఇంకా వెలువరిస్తాను అని చెప్పి ఎప్పుడైతే న్యాయమూర్తి గారు తన పెన్ తీసుకుని ఇంకా ఫైనల్ జడ్జిమెంట్ ఇస్తాను టైంలో సంజయ్ కంటిన్యూగా ఏడుస్తూ ఈ మాట వెలిబుచ్చిన తర్వాత చిట్ట చివరిగా ఒక అవకాశాన్ని ఇస్తానని చెప్తూ ఆయన ఒక విషయం చెప్పారు. జస్టిస్ అనిర్బన్ దాస్ గారు ఒక మాట మాట్లాడుతూ, దోషిగా అయితే పూర్తిగా ఇప్పటివరకు సంజయ్ రాయ్ సస్పెక్టెడ్. ఇప్పుడు ఈరోజు వెలువరించినటువంటి న్యాయం ప్రకారం ఏంటంటే ఈరోజు సంజయ్ రాయ్ దోషి, అంటే ఈ యొక్క నేరం అతను చేశాడు అని చెప్పి అనిర్బన్ దాస్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు జస్టిస్ స్థానంలో కూర్చున్నటువంటి అనిర్బన్ దాస్ గారు. అయితే చివరి నిమిషంలో ఏదైతే ప్రాధేయపడ్డాడో సంజయ్ రాయ్, ఇతనికి ఒక అవకాశం ఇద్దాం, దీని గురించి కూడా కొంత మాట్లాడదాం ఉద్దేశంతో తీర్పును మాత్రం రేపు మండే మధ్యాహ్నం 12:30 తీర్పును వెలువరిస్తా అని చెప్తూ అనిర్బన్ దాస్ గారు దోషిగా నిర్ణయించారు. కానీ తీర్పు అంటే శిక్ష ఏముంటుంది అంటే పూర్తిగా మరణశిక్ష ఉంటుందా, అంటే డెత్ సెంటెన్స్ ఉంటుందా, లేకపోతే యావజ్జీవ కారాగార శిక్ష ఇస్తారా, లేకపోతే XYZ ఏముంటుందనే విషయం మీద మాత్రం ఆ ఒక జడ్జిమెంట్ తీర్పును మాత్రం వాయిదా వేశారు. అడ్జర్న్మెంట్ మోషన్ చెప్పారు. అది 12:30 మండే నాటికి చేశారు. కానీ ఇక్కడ సంజయ్ రాయ్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం చాలా కీలకంగా తీసుకున్నారు. ఆయన యాక్చువల్గా ఇంకా డిక్లేర్ చేసేసి మధ్యాహ్నం చెప్దాం అనుకున్నారు. మధ్యాహ్నం 2:30 అంటే చిట్ట చివరి క్రాస్ ఎగ్జామినేషన్లో అటువైపు నుంచి సంజయ్ రాయ్ నుంచి అడ్వకేట్స్ మాట్లాడుతున్నారు, ముఖ్యంగా కవితా సర్కార్ మాట్లాడారు, అదేవిధంగా సిబిఐ నుంచి కూడా వీళ్ళు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ విన్న తర్వాత ఫైనల్ తుది తీర్పు ఇచ్చే సందర్భంలో ఎట్ the same last మినిట్లో సంజయ్ రాయ్ ఈ రకంగా మాట్లాడిన తర్వాత సరే ఒక దోషి కూడా ఒక అవకాశం ఇద్దాం, ఎందుకంటే భారతీయ చట్టాలు చెప్తున్నారంటే ఎంత నేరం చేసిన వ్యక్తి కానీ చివరికి ఒక అవకాశం ఇవ్వడం ఇంపార్టెంట్. సో దీన్ని ప్రధానంగా తీసుకున్నారు. అయితే ఈ రోజు సంజయ్ రాయ్ కోర్టులోకి ప్రవేశించే ముందు 2 రోజుల ముందుగా నుంచి అంటే జనవరి 9న ఈ విషయం వెలువరించారు. జనవరి 9 నుంచి కూడా పరిణామాలు చూసినట్టయితే ఇక్కడ జైల్లో సంజయ్ రాయ్ చేసిన బిహేవియర్ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. అక్కడ మనకి పోలీసు ఉన్నతాధికారులు కొంత విషయాన్ని వెలువరించారు. లాస్ట్ 3 డేస్ నుంచి కూడా ఆయన ఫుడ్ తీసుకోవడం లేదు, మెడిసిన్స్ ఏవైతే ఇస్తారో ఆయనకు సంబంధించిన మెడిసిన్స్ కొన్ని ఉన్నాయి, ఆ మెడిసిన్స్ కూడా తీసుకోకుండా పూర్తి ఏకాంతంగా ఉంటున్నాడు. ఎక్కడైతే ఏదైతే ఆ బ్యారక్లో ఉంటున్నాడో పూర్తిగా సంజయ్ రాయ్ కంప్లీట్గా సీసీ కెమెరాస్ అన్ని కూడా ప్రతి అనుక్షణం కూడా, ఎందుకంటే లాస్ట్ మినిట్లో ఏమైనా జరగచ్చు, అందుకని అదనపు భద్రతా దళాలను కూడా జైల్లో కూడా ఆయనకి ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ప్రతి మూమెంట్ కూడా ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఈవెన్ దో వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా పూర్తి కట్టుదిట్టం మధ్య భద్రతా వలయాల మధ్య పెడుతున్నారు. అయితే ఫుడ్ని మాత్రం తీసుకోవట్లేదు. నేను ఒక భక్తుడిని, నా చేతిలో నేను నా మెళ్ళ రుద్రాక్ష ఉంది, ఆ రుద్రాక్ష పట్టుకుంటూ ప్రతిరోజు సాయంత్రం పూట ఆయన కొన్ని ప్రార్థనలు చేస్తున్నట్టుగా కూడా కొంతమంది ఉన్నతాధికారులు చెప్పడం బయటకు జరిగింది. ఇదంతా లాస్ట్ 3 డేస్ నుంచి జరిగిన సంఘటన. ఈ రోజు మధ్యాహ్నం ఖచ్చితంగా తీర్పు వస్తుందేమో వెలువరిస్తారన్న సందర్భంలో సంజయ్ రాయ్ మాట్లాడిన మాటలు, నా మెడలో రుద్రాక్ష ఉంటుంది, నా మెడలో రుద్రాక్ష ఆ రోజు కూడా ఉంది, ఏదైతే ఆగస్టు 9 జరిగిన సంఘటన సమయంలో కూడా రుద్రాక్ష ఉంది, నేను అందులో ఆ కార్యక్రమం ఏదైతే మీరు చెప్తున్నారో ఆ నేరంలో నేను పార్టిసిపేట్ చేయలేదు, నిజంగా చేసి ఉంటే నా రుద్రాక్ష తెగిపడేది అని ఒక కీలకం చెప్పిన తర్వాత అనిర్బన్ దాస్ గారు, జస్టిస్ స్థానంలో ఉన్నటువంటి అనిర్బన్ దాస్ గారు ఇమీడియట్గా దీన్ని రేపటికి వాయిదా వేశారు. ఇది ఒక కోణంలో మనం మాట్లాడుకుంటే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పేరెంట్స్ ఒక విషయం చెప్పారు. చనిపోయిన మృతురాలు యొక్క పేరెంట్స్ ఒక విషయాన్ని, కీలకమైన విషయాలు చెప్పారు. సిబిఐ ఏదైతే దర్యాప్తు చేశారో సిబిఐ దర్యాప్తు మాత్రం అనుకున్న విధంగా జరగలేదు. ఉన్న విషయాన్ని యాస్టీజ్గా చెప్పారు తప్పించి సిబిఐ మాత్రం ఈ విషయంలో మాత్రం అంత అనుకున్నంత ఫాస్ట్గా జరగలేదు. ఇంకా ఇకపోతే డిఎన్ఏ టెస్ట్లో నలుగురు, అంటే not only ఈ ఒక్క నిందితుడే కాకుండా మరొక నలుగురు పార్టిసిపేట్ చేశారు. ఈ నలుగురితో పాటు మరొక మహిళ కూడా ఉంది. వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నారు. ప్రభుత్వం దీని మీద పూర్తిగా వెనకేసుకొస్తున్నారు. సిబిఐ దర్యాప్తు మీద మాత్రం మాకు నమ్మకం లేదు. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు కోర్టు ఇచ్చే తీర్పుని మేము ఒబే చేస్తాం. అయినప్పటికీ కూడా సుప్రీంకోర్టులో ఇవి కొన్ని విషయాలు ఉన్నాయి. సంజయ్ అంటే ముఖ్యంగా సందీప్ ఘోష్ మీద సుప్రీంకోర్టు కూడా విచారణ జరుగుతుంది. ఇవన్నీ విషయాలు సుప్రీంకోర్టు కూడా పరిగణలో తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బట్ హైకోర్టు ఏదైతే సెల్డా కోర్టు ఈరోజు తీర్పిస్తుందో దాన్ని మేము ఒబే చేస్తామని చెప్తూ, కానీ సంజయ్ రాయ్ ఒక్కడే దోషి కాదు, ఇవన్నీ కూడా నేరస్తులందరూ కూడా పక్కకు తప్పుకున్నారని చెప్పడం కూడా జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి జూనియర్ వైద్యాధికారులు వీళ్ళందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తూ మాట్లాడడం జరిగింది. వాళ్ళు చెప్తున్నారు సంజయ్ రాయ్ ఒక్కడే కాదు, ఇక్కడ సంజయ్ రాయ్ కేవలం ఒక పావుగా మాత్రం వాడుకున్నారు, దీని వెనకాల చాలా పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయి, వాళ్ళని కూడా వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా సందీప్ ఘోష్ కావచ్చు, అదేవిధంగా అక్కడ సెల్డాలో ఉన్నటువంటి మన అభిజిత్ మండల్, వీళ్ళందరూ కూడా ఈ యొక్క కేసుకు సంబంధించి చాలా ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు. వాళ్ళని కూడా ఇందులో పాత్రధారులు చేస్తే బాగుండేది, కానీ కేవలం సంజయ్ రాయ్నే చేస్తారని చెప్పి జూనియర్ వైద్యాధికారులు ప్రొటెస్ట్ చేశారు. నిరసనలు, ప్లకార్డ్స్ అన్ని కూడా కోర్టు బయట చాలా చాలా ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. బట్ లాస్ట్ మినిట్లో ఈ విషయం అయితే వెలుగులోకి వచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా మండే మధ్యాహ్నం 12:30 దీనికి సంబంధించి తుది తీర్పు వెలువడే అవకాశం ఉంది. అంటే ఆల్మోస్ట్ దోషిగా కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు శిక్ష ఏం వేస్తారు, ఇప్పుడు ఈ శిక్షను ఎప్పుడు అమల్లో పరుస్తారనే విషయం మీద మనకి మండే మధ్యాహ్నం 12:30 దీని మీద ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంది. నాగరాజు గారు,
కానీ ఏదేమైనా సరే అన్న, we want justice, we demand justice. Almost దీనికి సంబంధించినటువంటి కన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూశారని, ఎవరు చేశారు, ఎంతమంది చేశారు, అండ్ దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అంటే కాలేజ్ ప్రిన్సిపల్గా ఉన్నటువంటి సందీప్ ఘోష్ గురించి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. అతను కూడా ఉరిశిక్ష పడాలి అని చెప్పేసి చూద్దాం మండేకి ఏ విధంగా ఉంటుంది అనేది. ఎనీవేస్, thank you అండి. Thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraju గారు.